మనం ఇప్పుడు ఏం చేసాము అంటే అసలు శబ్ద రూపాలు ఏంటి, శబ్దాలకు రూపాలను ఇవ్వటమే శబ్ద రూపాలు అనే విషయాన్ని తెలుసుకున్నాము.
అవును.
అలా ప్రతి శబ్దానికి 21 రూపాలు ఇచ్చాము. ఇంత ఐడియా వచ్చేసిందా మనకు?
అవును.
ఆ 21 రూపాలు ఎందుకంటే ఈ యొక్క పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మధ్య బంధాన్ని, సంబంధాన్ని తెలుసుకోవటానికి ఈ విభక్తుల్ని ఉపయోగిస్తాము. అది ఏకవచనంలో, ద్వివచనంలో, బహువచనంలో. జస్ట్ మనం టేబుల్ కాన్సెప్ట్ అర్థమైంది. మరి ఆ టేబుల్లో ఉన్న ఈ 7 విభక్తులు మనకి ఎప్పుడు వాడాలో తెలుసుకుందాం. ఇప్పుడు ఏడుగురు ఉంటారని తెలిసారు, కానీ ఆ ఏడుగురు ఎవరు, ఎప్పుడు, ఎక్కడ, ఎలా పనిచేస్తారో తెలుసుకుందాం.
అవును.
సో ఫస్ట్ ఏంటి అంటే ప్రథమ విభక్తి. మనం అనుకుంటాము ఇది పేరు అనేసి, కాదు.
విభక్తి నెంబర్ 1 ప్రథమా విభక్తి.
కానీ సంస్కృతంలో ఒకవేళ మనం శుద్ధంగా తెలుసుకుంటే మామూలుగా అయితే ప్రతి మనిషికి ఇప్పుడు సపోజ్ అనుకుందాం మీరు రిటైర్డ్ అంటున్నారు, ఒక వ్యక్తికి జన్మతః పేరు అమ్మా నాన్నలు ఇచ్చేస్తారు.
అవును.
కానీ తను చేసే పనిని బట్టి ఆ పేరు కూడా ఉండిపోతుంది. మీరు ఏదైనా ప్రొఫెషన్ లో పని చేసి ఉండొచ్చు, టీచర్ అయి ఉండొచ్చు, లాయర్ అయి ఉండొచ్చు, ఇంజనీర్ అయి ఉండొచ్చు. అది వృత్తే కానీ మీకు పేరుగా కూడా అది పేరు కూడా మీకు గుర్తింపు తెచ్చిన పేరు అది. అదే విధంగా ఇక్కడ ఒక నే కనిపించిందా?
నే ఉంది, కనిపిస్తుందండి.
మామూలుగా అయితే వీటిని కారకాలు అంటారు. ఇది కర్త. మామూలుగా దాని పేరు ఏంటంటే మొదటి దాని పేరు కర్త. మొదటి దాని పేరు ఏంటి?
కర్త.
కర్త. కర్త అంటే చేసేవాడు.
ఎస్.
కానీ ఈ కర్త ఏంటి, ఈ కర్తకి ఏం వర్క్ అవుతుంది అంటే ఈ కర్తలో ప్రథమా విభక్తి వస్తుంది. ఇప్పుడు మీరు ఒక పర్సన్, అది కర్త, కర్త కూడా ఒక పర్సనే. కానీ ఇప్పుడు ఎలాగైతే మీ వర్క్ని బట్టి మీకు జాబ్ వస్తుందో, మీ టాలెంట్ మీ క్వాలిఫికేషన్ బట్టి, అలాగే కర్త అనే క్వాలిఫికేషన్ బట్టి ప్రథమా విభక్తి వచ్చింది. 7 విభక్తులు ఏం చేస్తాయి అంటే 7 పర్సన్స్ దగ్గరికి వెళ్ళి ఇవి సర్వీస్ ఇస్తాయి.
ఇప్పుడు కర్త అనే టైంకి ప్రథమా విభక్తి వస్తుంది. అందుకోసమే రామః రామౌ. ఇప్పుడు రాముడు పని చేస్తున్నాడు. ఇప్పుడు మరి రాముడు పని చేస్తున్నాడు, ఇక్కడ కర్త ఎవరు? పని చేసేవాడు కాబట్టి అలా అతను చేసే పనిని బట్టి తనకు ఒక రూపాన్ని, ఒక ఏమంటారు, ఒక కవర్ పేజ్, తన ప్లాట్ఫామ్ ఇచ్చేది ప్రథమా విభక్తి అనేది ఒక ప్లాట్ఫామ్.
రామ. రామ. కర్త చేయుచున్నాడు, చేయుచున్నాడు. కర్త కర్మ క్రియ, పని అనేది క్రియ, కర్మ అనేది చేయుచున్నాడు.
రాముడు పని ఇప్పుడు కాన్సెప్టే పెట్టుకుందాము. రాముడు పని చేస్తున్నాడు, ఇందులో కర్త ఎవరు? ఎవరు పని చేస్తున్నారో అతను కర్త.
అవును, రాముడు.
రాముడు. రాముడి ప్లేస్ లో మనం ఏం చెయ్యాలి అంటే, రాముణ్ణి అప్పుడు మనం ఏ విభక్తిలో వాడాలో మనకు డౌట్ వచ్చేస్తుంది అప్పుడు. ఇప్పుడు రాముడు పని చేస్తున్నాడు, ఇప్పుడు మనకు సంస్కృతం రాదు కాబట్టి మరి రాముడి శబ్దాన్ని ఏ విధంగా వాడాలి, ఎలా చెప్పాలి సంస్కృతంలో అనుకున్నప్పుడు మనకు తెలియకపోతే అప్పుడు మనం ప్రయత్నిస్తే మనకు తెలుస్తుంది కర్త ఎవరైతే పని చేస్తారో ఆ టైంలో ప్రథమా విభక్తిని ఉపయోగించాలి.
అదే రామః అనే కదండి, రామః, రామ, రామ, రామః, రామః.
రామ రామః.
వర్క్ని ఏమంటారు?
ఇప్పుడు సెంటెన్స్ ట్రాన్స్లేట్ చేయకండి, నాకు చాలు, రామః చాలు.
రామ.
గణేశుడు రాస్తున్నాడు, ఎవరిక్కడ కర్త?
గణేష్.
ఓకే, అర్థమైపోయిందా? అయితే ఈ యొక్క కారకాలను, ఈ కారకాలు ఏవైతే ఉన్నాయో, ఈ సంబంధాలను తెలిపే ఈ కారకాలు వచ్చినప్పుడు వాటిని మనము డివైడ్, వాటిని ఎలా ఉపయోగించాలో చెప్పేవే విభక్తులు. ఏ కారకంలో ఏ విభక్తి వస్తుందో చెప్పేవే విభక్తులు.
రైట్.
లేదంటే అన్ని విభక్తులు వాడేస్తాం మనం.
అవును.
అలా కాకుండా ఇది ఒక సంవిధానం, ఒక పద్ధతి చేశారు. ఓకే, కర్త వచ్చినప్పుడు ఈ విభక్తి వాడండి, నెక్స్ట్ కర్మ వస్తే, మరి కర్మ వస్తే ఏం వాడాలి అనేసి మనకి ద్వితీయ చెప్తుంది. ఏమని చెప్తుందంటే కర్మ మన తెలుగులో అనుకుంటే రాముడికి, రాముణ్ణి, నిన్ను, నాకు ఇలా అంటూ ఉంటాం. కర్మ అంటే సంస్కృతంలో ఒక మాట చెప్తారు, కర్త దేని వల్ల అయితే ఆ దేనికోసమైతే క్రియను చేస్తూ ఉంటాడు. ఇప్పుడు రాముడు సీతని పిలుస్తున్నాడు. పిలవటం అనే క్రియ ఎందుకు జరిగింది అక్కడ? ఎవరి వల్ల? ఏ ఇష్టంతో జరిగింది?
రాముడు పిలుస్తున్నాడు, సీత మీద ఇష్టం.
రాముడు పిలుస్తున్నాడు అంటే మామూలుగా అయ్యేది. కానీ సీతని రాముడు పిలిచే క్రియ ఎందుకు చేశాడు? ఎందుకంటే తను సీతను సీతతో మాట్లాడాలనుకున్నాడు.
అవును.
సీత కోసం ఆయన పిలవాల్సి వచ్చింది. సో మీరు ఎవరి కోసమైతే దేన్నైతే ఇష్టపడి ఆ క్రియ చేస్తారో అదే కర్మ. మీరు బాల్తో ఆడుతున్నారు. మీరు ఆడేది దేని వల్ల?
బాల్ వల్ల.
బాల్ ఏమైనా బాల్తో ఆడుతున్నారు, ఇది కర్మ అవుతుందా?
కర్మ నేను కదండి, నేను కదా చేస్తున్నా, కర్త నేను. కర్మ ఆడటము. ఆడటం క్రియ.
అయితే ఇందులో ఒక డిఫరెన్స్ చెప్తాను. మన తెలుగులో కర్మ అంటే ఏదో చేసే పని ఉంటుంది, కానీ సంస్కృతంలో చేసే పనిని కర్మ అనరు, చేసే పనిని క్రియ అంటారు.
అవును.
కర్మ అనేది ఏ వ్యక్తి అయితే ఎందుకైతే పని చేస్తున్నాడో దాన్ని కర్మ అంటారు. సింపుల్ గా చెప్తే.
అవును. ఆడుతున్నాడు అంటే ఆడుతున్నాడు అంతే కదా, దానిలో ఏమి మనకు లాజిక్ ఉందండి?
ఏం లేదు. ఇప్పుడు రాముడు బాల్ తో ఆడుతున్నాడు, ఓకే, రాముడు కర్త, బాల్ ఆడుతున్నాడు క్రియ, ఇంతే. కానీ బాల్ తో అనేది మనం ఒక్కోసారి ఏం చేస్తారు అంటే అందరూ కర్మ చేస్తారు, కానీ అది కర్మ అవ్వదు. ఇప్పుడు రాముడు సీతని పిలిచాడు, సో సీత కర్మ. దేవా టీవీ చూస్తున్నాడు, సో టీవీ ఏమైపోయిందంటారు?
దేవా కర్త, టీవీ చూస్తున్నాడు, టీవీ అదే ఆబ్జెక్ట్ అయింది.
ఆబ్జెక్టే. నేను ఇంటికి వెళ్తున్నాను.
నేను కర్త, ఇంటికి వెళ్ళడం అనేది అది
క్రియ.
క్రియ. ఇంటికి అనేది ఆబ్జెక్ట్.
ఇంటికి కర్మ.
ఎక్కడికి వెళ్తున్నాను అంటే ఇంటికి వెళ్తున్నాను.
కర్తుః ఈప్సితతమం కర్మ. ఏంటంట, కర్త దేనికోసమైతే దేన్నైతే ఇష్టపడి పని చేస్తాడో అది కర్మ అయిపోతుందంట. ఇంటికి వెళ్ళాలనుకుని ఆయన వెళ్ళటం చేస్తాడు.
అవును.
నేను సంస్కృతం చదువుతున్నాను అంటే మీరు కర్మ చేయటానికి ఎవరైతే ప్రేరేపిస్తున్నారు కదా, అది కర్మ అయిపోయింది.
ఓకే.
ఆధారపడి ఉంటుంది, అంటే దాని మీద ఆధారపడి ఉంది. మీరు చేసే క్రియ ఆ ఏ వస్తువు మీద అయితే ఆధారపడి ఉంటుందో అది కర్మ.
మీరు కూడా రాశారు ఇక్కడ ఆబ్జెక్ట్ అని. ఫస్ట్ విభక్తి సబ్జెక్ట్ అని రాశారు, ఇప్పుడు చూసారు ఆబ్జెక్ట్.
<laughs>
సెకండ్ ద్వితీయాలో ఆబ్జెక్ట్కి ఎక్కువ ఇంపార్టెంట్ ఉంది. అది అక్షరాలు రాశారు, కే నీ ను కీ కు ద్వితీయ విభక్తిలో. అంటే అది
అంటే ఏ సంబంధం ఉంటే ఈ సంబంధాలనే కారకాలు అంటారు. ఆ కారకాలలో ఏ ఏ విభక్తులు వస్తాయి అంటే ఇప్పుడు వేషం వేసుకుంటూ ఉంటాం. ఈ విభక్తులు ఏంటంటే వేషాలు వీటి.
అవునులేండి. ఇప్పుడు ద్వితీయ విభక్తి, ద్వితీయ విభక్తిలో ఇప్పుడు మీరు ఇచ్చిండేది నీ ను కీ కు ఇచ్చారు.
తెలుగులో సింపుల్ గా ఇచ్చాను అలా.
ఇప్పుడు మనకు ద్వితీయ విభక్తిలో మీరు చెప్పిండేది చూద్దాం. నేను ఇంటికి వెళ్తున్నాను. అహం
ఓకే.
గృహౌ, గృహే అనాల, గృహౌ.
మనకు శబ్ద రూపం రాదు కాబట్టి కొంచెం టఫ్ అవుతుంది. గృహం,
గృహం గచ్చతి,
గచ్ఛామి.
గచ్చ. ఎస్ ఎస్, అహం వచ్చింది కాబట్టి గచ్చామి, గచ్చామి.
గచ్ఛామి, సంస్కృతం.
కానీ ఇప్పుడు ఈ నీ ను కీ కు ఎక్కడొచ్చింది? గృహం అని వచ్చి చెప్పారు.
ఇంటికి నాలుగింటిలో ఏదైనా ఒకటే వస్తుంది.
ఓ మా వస్తే ఇంటికి, కీకు, నేను, గృహం. ఓకే, గృహం, రైట్.
నాలుగు ఒకటేసారి రాలేవు, ఏదో
లేదు, కరెక్ట్, ఏది వచ్చిందా అనేది అందుకన్నాను. ఇప్పుడు మీరు ఇది కో కదండి, కేనా కోనా?
అవును.
కోనే కదా. కో కో ఒకటి ఇచ్చి పక్కన తెలుగులో నీ ను కీ కు అని ఇచ్చారు కదా. సో ఈ కోకి ఇవన్నీ పర్యాయ పదాలా లేదు మొత్తం 5 ఇచ్చారా? 5 ఆల్ఫా.
యాక్చువల్లీ ఇది హిందీ వాళ్ళకి, ఇది తెలుగు వాళ్ళకి, ఇది ఇంగ్లీష్ వాళ్ళకి.
ఓ రైట్. సో ఈ కో ఇప్పుడు నాకు అర్థం అవసరం లే, నేను ఓన్లీ నీ ను కీ కు అవి 4 చూసుకోవాలి.
ఇప్పుడు మీకు ఏ భాష నచ్చితే ఆ భాష తీసుకోవచ్చు అని నేనే రాసేసాను.
మంచిది, అర్థమైంది అర్థమైంది. అంటే నేను అది అట్లా రాసి ఇది నేను కూడా ఇప్పుడు మీరు చెప్పిన మీరు చెప్పే నోట్స్ ఏ 3 భాషల్లో రాసేసుకుంటుంటా, ఏది ఈజీ అయితే అది అట్లా.
ఇప్పుడు ఏమైపోయింది అంటే నేను ఇంగ్లీష్ వాళ్ళకి
ఎందుకంటే సాంస్క్రిట్ అంతా నాకు అలవాటు లేదు కాబట్టి ఆ హిందీ, ఇంగ్లీష్, తెలుగు 3 కలిపి రాసేసుకుంటుంటా.
నాకేమైపోయింది అంటే మనకు అన్ని భాషల వాళ్ళు వచ్చేస్తున్నారు మన దగ్గరికి.
కరెక్టేలేండి, కరెక్టే.
అందులో
నాకు కూడా మేలేలేండి. సో
ఇంకొకటి ఈ కాన్సెప్ట్ మనదే, ఎందుకంటే ఇప్పటిదాకా ఇది ఎవరు ఈ 3 లాంగ్వేజెస్ లో స్పెషల్లీ తెలుగులో అంత స్పష్టంగా మనకి ఇవ్వలేదు. నేను ఏం చేశాను అంటే ఈజీగా కూడా రావాలి అన్నట్టు ఆ కాన్సెప్ట్ రాసేసాను.
అదేలేండి. ద్వితీయ
లేదంటే మళ్ళీ పెద్ద వ్యాకరణం ఉంది దీని వెనక.
కి కి ఆర్ కు.
మనం నిప్పులు తవ్వుకుంటూ వెళ్ళాలి.
ఓకే, ఇది ద్వితీయ విభక్తి. ఓకే, అర్థమైందండి. నెక్స్ట్.
సో నెక్స్ట్ ఏంటి? తృతీయ విభక్తి. ఇవాళ పరిచయం చేసుకుందాం, వీటన్నిటిని మనం పరిచయం చేసుకుందాం. వీళ్ళందరూ మన లైఫ్ లోకి వచ్చే గెస్ట్లు, గెస్ట్ ఫ్రెండ్స్ కావచ్చు.
అవును. నెక్స్ట్ నెక్స్ట్ దేవేన్.
దేవేన.
దేవేన నాకు అదే ఆ హిందీలో నకారం మనం అట్లా పలుకుతాం కదా లాస్ట్ అన్న అని, అదే అలవాటు అయిపోయి రోజు నాకు ఇది తలనొప్పి. దేవేన కరెక్ట్.
కొంచెం పాతవన్నీ మెల్లిమెల్లిగా రిమూవ్ చేసేస్తూ వచ్చేది.
దేవేన. రైట్.
దేవేన ఏమంటున్నారు? తో మీ దేని ద్వారా అయితే క్రియ చేయగలుగుతున్నారు. ఇందాకేమో ఆధారపడి చేస్తున్నాము అని అనుకున్నాం, దాని మీద దాంతో ప్రేరితం అయ్యే క్రియ చేస్తున్నామని చెప్పాము. ఇది ఏంటంటే మీరు దేనితో అయితే చేస్తున్నారు.
దేవేన.
నేను పెన్తో రాస్తున్నాను.
ఎస్.
ఇప్పుడు పెన్ లేకపోతే రాయలేము. పెన్నుతో మనకి పెన్నుతో సంబంధం ఉంది. ఇప్పుడు పెన్తో రాస్తున్నాను, నేను పెన్తో రాస్తున్నాను. మరి నీకు పెన్కున్న సంబంధం ఏంటంటే తో. ఈ తో వచ్చినప్పుడు తృతీయ విభక్తి పెట్టాలి.
సో ఆ తోని మనమి ఇప్పుడు ఆ దేవేన అన్నట్టు
ఎస్.
లేఖని
మీరు అనొచ్చు, నేను దేవుతో వెళ్తున్నాను, ఓకేనా?
అడుగుతున్నా నేను, మీరు పెన్నుతో రాస్తున్నాను అన్నారు. ఇప్పుడు ఆ పెన్ను అనేది కదా ఇక్కడ మనకి తృతీయ విభక్తిలో మెయిన్. పెన్నుతో, పెన్నుతో అన్నప్పుడు లేఖని అంటే పెన్ను.
లేఖిన్యా.
లేఖిన్య, తృతీయ విభక్తులు లేఖిన్య. ఓకే, దేవేన అనే దాంట్లో దేవే
వీటన్నిటికీ అంటే ప్రతి శబ్దాన్ని ఏం చేయాలంటే శబ్ద రూపాలు అందుకోసమే చాలా ఇంపార్టెంట్.
లేఖిన్య, ఓకే, లేఖిన్య. ఈ లేఖిన్య అనేది దీంట్లో దేవాభ్యం అని వచ్చింది కదండి. దేవాభ్యం
దేవాభ్యాం అది ద్వితీయ ద్వివచనంలో.
కాదు, తృతీయలో దేవేనా మనం
కాదు కాదు, అది స్త్రీలింగంలో దాని వేషం
సో we can do లేఖేనా అనొచ్చు కదండి. లేఖేనా.
లేదు, అంటే అది అకారాంతం కాదు కదా, ఇది ఓన్లీ అకారాంతకి బిలాంగ్ అవుతుంది ఈ శబ్ద రూపము. అలా మీరు ఎన్ని అక్షరాలు ఎన్ని అచ్చులు ఉన్నాయో అన్ని అచ్చుల్లో శబ్ద రూపాలు తెలుసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు మీరు అకారాంతము అది ఓన్లీ పుల్లింగమే తెలుసుకున్నారు.
అవును. ఓ, ఇది యాక్చువల్గా లేఖని అనేది స్త్రీలింగం కదండి.
లేఖని స్త్రీలింగము.
దీర్ఘం
ఇంకా మనము ఇప్పుడు శబ్ద రూపాలు చూసినప్పుడు ఏం చూడాలి అంటే ఎండింగ్ సౌండ్ ఏంటి, ఎండింగ్ లెటర్ ఏంటి, ఈ అండ్ లింగం ఏంటి, స్త్రీలింగం. సో దీనికి తగ్గ శబ్ద రూపం మనం తయారు చేయాలి.
లేఖని, లేఖిన్య అన్నారా మీరు? ఏం చెప్పారు నాకు? లేఖని అంటే
మామూలుగా లేఖిని అని కూడా అంటారు, లేఖని అని కూడా ఉంటారు. లేఖన్య.
లేఖన్య, పెన్నుతో రాస్తున్నాను. రైట్.
మీరు ఎప్పుడైనా మనం సినిమాల్లో, అది పాత సినిమాల్లో స్పెషల్ గా తెలుగు సినిమాల్లో చూస్తూ ఉంటాము, మనకి ఎవరైనా నిధి దాచిపెట్టుంటారు గుహలలో ఎక్కడైనా ఏదైనా. అయితే అది దాచిపెట్టినప్పుడు అది పొందాలంటే అప్పట్లో మీరు పాత సినిమాలు మీ జనరేషన్ టైంలో చూసుంటారు. దానికోసం ఏం కావాలంటారు? ఆ నిధిని సంపాదించాలి అంటే మొట్టమొదట
సంపాదించడానికా దాన్ని దాచిపెట్టడానికి అడుగుతున్నారా?
సంపాదించడానికి.
సంపాదించడానికి రకరకాలు ఉంటుంది కదండి. ఏదైనా కష్టము చేస్తే వస్తుంది.
అలా కాదు. ఇప్పుడు నిధిని మనం ఏదైనా సరే పని చేయాలన్నా, ఏదైనా సంపాదించాలన్నా, సాధించాలన్నా ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే గైడెన్స్.
కష్టం. గైడెన్స్. ఓకే.
అందుకోసమే అప్పట్లో ఏదో నాకు ఏదో చిన్నప్పుడు మా నాన్నగారు చూపించిన ఇన్సిడెంట్ ఏమో గుర్తు, మన వాళ్ళు మ్యాప్లు వెతికేవాళ్ళు.
పాత సినిమాలలో మా మ్యాప్ పెడతారు.
అనేది కావాలంటే మ్యాప్ల కోసం తపస్సు చేయటం, గొడవ అవన్నీ ఏదో చేసేవారు.
ఓకే. అదేలేండి.
ఆ మ్యాప్ లేకపోతే మీరు వెళ్ళగలుగుతారా అక్కడి వరకు?
అదే.
సో నేను మీ లైఫ్ లో ఒక మ్యాప్ ని, అది గుర్తుపెట్టుకోండి.
<laughs> కరెక్ట్. కరెక్ట్. ఓకే.
ఓకేనా? ఇక నేను ఇంతే, మీరు నాకు గుర్తుపెట్టుకోండి. నా రోల్ ఏంటంటే నేను ఒక మ్యాప్ ని, నేను మీకు గైడెన్స్. అయితే నేను చెప్పే అక్షరాలు శబ్దాల కంటే నేను ఇచ్చే గైడెన్స్ మీకు గుర్తుందంటే మీరు ఈజీగా మీ గోల్ని రీచ్ అవుతారు. ఇప్పుడు నేను చిన్న మాట చెప్పాను, ఏదైనా శబ్దం చూసేటప్పుడు, శబ్దం చూసినప్పుడు దాని లింగం ఏంటి, ఎండింగ్ లెటర్ ఏంటి, ఎండింగ్ లెటర్ ఈనా ఊనా ఆనా చెక్ చేసుకోవాలి. ఓకేనా? సో మీరు సంస్కృతం అనే ఒక నిధిని సంపాదించాలి అంటే ఈ మ్యాప్, నేను చెప్పే ఈ మ్యాప్ లో ఈ లైన్స్ ఏవైతే మధ్యలో కొటేషన్స్ వస్తున్నాయో వాటిని గుర్తు పెట్టుకోవాలి. ఇవి గుర్తున్నాయంటే మీరు రీచ్ అవుతారు, లేదంటే ఆ సంపత్తి అక్కడే ఉంటుంది, మనం ఇక్కడే ఉంటాం.
అదే అదేలేండి. లేఖన్య లేఖన్య.
నేను మీకు మీరేం టెన్షన్ పడకండి, మీకు ఈజీగా అర్థం అవ్వాలని ఇలాంటి ఉదాహరణ ఇచ్చాను.
అదేలే.
చాలా మంది ఏం చేస్తారు అంటే సంపత్తి మీద ఫోకస్ చేస్తారు, కానీ గైడెన్స్ మీద చాలా తక్కువ ఫోకస్ ఉంటుంది. నేను అందుకోసమే మీరు కన్ఫ్యూజ్ అయ్యి మీరు కూడా అలా మిస్గైడ్ కాకూడదు కాబట్టి చెప్తున్నాను, నేను ఇచ్చే గైడెన్స్ మీద ఫోకస్ చేయండి. ఆ మ్యాప్ వెంట పోతూ వెళ్ళామనుకోండి ఆటోమేటిక్ వెళ్ళిపోతాం. ఓకేనా? సో లేఖన్య, అహం లేఖన్యా లిఖామి.
ఓకే. లేఖన్య లిఖామి. ఓకే. ఇప్పుడు మీరు ఇది చెప్పింది తృతీయ విభక్తికి.
ఇందాక ఒక మాట చెప్పాను,
ఇన్స్ట్రుమెంట్ ఇచ్చారు.
దేవ్ బాల్ తో ఆడుతున్నాడు. దేవః కందుకేన క్రీడతి, బాల్ తో ఆడుతున్నాడు.
కందుకేన క్రీడతి.
ఇంకా హస్తేన లిఖామి, హస్తం కూడా అదే. హస్తేన లిఖామి.
అహం హస్తేన లిఖామి. లిఖాతి, లిఖామి కరెక్ట్.
లిఖామి.
లిఖామి.
ఇప్పుడు ఇది ఈ తృతీయ విభక్తికి ఇంత బేసిక్ చాలు మనకి. ఇంత అర్థమైందా?
ఆ!
వెంట అంటే సహ యాడ్ చేయాలి.
అంటే సహ మిత్ర, సహమిత్ర, సహసం అను.
ఇందులో తేడా చెప్తాను. సహ అంటే అతను, ఈ సహ అంటే వెంట. అహం దేవేన సహ గచ్ఛామి, దేవు వెంట వెళ్తున్నాను,
కలిసిపోతున్నాను,
దేవుతో పాటి వెళ్తున్నాను. ఇంకా మన తెలుగు యూజ్ చేసాము అంటే
అంటే అది
ఎవరితో పాటు వెళ్తున్నావు అంటూ ఉంటాం కదా.
అవును.
సో దేవుతో పాటి. నాకు తెలిసి ఇప్పుడు వెంట అనేది కూడా తక్కువ యూజ్ చేస్తున్నారేమో.
అహం
అలాంగ్ విత్ మనం ఇంగ్లీష్ లో చెప్పుకోవచ్చు. అలాంగ్ విత్.
అహం పితా అంటే నాన్నగారి వెంట వెళ్తున్నాను.
అహం పిత్రా సహ గచ్ఛామి.
పిత్రా సహ గచ్ఛామి.
ఇంకొక విషయం మనం గుర్తు పెట్టుకోవాలి, ప్రతి శబ్దానికి సంస్కృతంలో దాని మూలమేంటో గుర్తు పెట్టుకోవాలి. ఒక్క నిమిషము. ఒక్క సెకండ్.